యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం యుద్ధం యుద్ధం, మాటల యుద్ధం ఒకరిది, ప్రచార యుద్ధం మరొకరిది. అసలు ఈ మాటల యుద్ధం ఎవరిది, ప్రచార యుద్ధం ఎవరిది అనే అంశం మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది మంది ఇరవై మంది చూసేందుకు మీరు అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒకరిది మాటల యుద్ధం, మరొకరిది ప్రచార యుద్ధం. ఇక మాటల యుద్ధం ఎవరిది అంటే ముఖ్యంగా వైఎస్ షర్మిలా రెడ్డి. ఆమె కాంగ్రెస్ తరఫున కడప జిల్లా ఎంపీ స్థానానికి పోటీ చేస్తూ ఉంది. అటు తర్వాత వివేకానంద రెడ్డి కుమార్తె, హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత సునీత అటు తర్వాత షర్మిలా రెడ్డిలు మాటల యుద్ధాన్ని పెంచారు. ఆ మాటల యుద్ధం అటు ఇటు లేదు, ఏకధాటిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. వాళ్ళకి ఓటు వేయొద్దు అని, మా అన్నకు ఓటు వేయొద్దు అని వాళ్ళు హత్య కేసుకు సంబంధించిన విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి వారికి మనం ఓటు వేయకూడదు అని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని అటు తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ప్రచార జోరును, మాటల యుద్ధాన్ని ప్రారంభించారు వైఎస్ షర్మిలారెడ్డి, అటు తర్వాత సునీత రెడ్డిలు. జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులు కూడా కడప జిల్లా పులివెందుల్లో ప్రచారం చేపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కుటుంబీకులు ఎక్కువగా ఏం ప్రచారం చేసుకుంటూ ఉన్నారు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయండి అని, అటు తర్వాత అవినాష్ రెడ్డిని ఎంపీగా చేయండి అని ప్రచారాన్ని, ఇంటింటి ప్రచారాన్ని జగన్కు సంబంధించిన వైఎస్ కుటుంబీకులు ప్రచారంలో పాల్గొన్నారు. కానీ కుటుంబం అంతా ఒకవైపు ఉన్నట్లుంది, కానీ షర్మిలకు సంబంధించిన వారు కూడా ఉన్నారు. కానీ ఏకధాటిగా దాడులు, మాటల యుద్ధం మటుకు షర్మిలా రెడ్డిది, ఆ తర్వాత సునీతల్ది. షర్మిలారెడ్డి డైరెక్ట్గానే అన్నపైనే మాటల యుద్ధాన్ని పెంచింది. ఆ మాటల యుద్ధంతో వైఎస్ కుటుంబీకుల్లో రాద్ధాంతం ప్రారంభం అయినట్లు ఉంది, రాజకీయ భయం చోటు చేసుకున్నట్లు ఉంది అనేది పులివెందుల్లో ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది. సునీతకు సానుభూతి ఉంది, షర్మిల రెడ్డికి కూడా వర్గం అనేది ఉంది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురు కనుక. కాబట్టి కడప జిల్లాలో పులివెందుల్లో సునీతలను వైఎస్ షర్మిలారెడ్డిలను ఆదరిస్తూ ఉన్నారు ఓటర్లు అనే భయం జగన్మోహన్ రెడ్డిలో పుట్టినట్లు ఉంది అని ఏకధాటిగా షర్మిలారెడ్డి ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. ఇది ఇలా ఉండగా వైఎస్ కుటుంబీకుల మాటల యుద్ధం ఇది ఇలా ఉండగా ఇక జోరు పెంచుతూ ఉన్నాడు. ప్రచార యుద్ధాన్ని ప్రారంభించాడు. ఎవరు అంటే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి. బీటెక్ రవి తనదైన శైలిలో ప్రచారాన్ని చేపడుతూ ఉన్నాడు. ప్రచారంతో పాటు వైకాపా నేతలను పలు మండలాల్లో ఆయన చేర్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. వైసీపీ నాయకులతో పాటు కార్యకర్తలతో పాటు తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ కండువాలు వేసే పనిలో బీటెక్ రవి ఉన్నారు. బీటెక్ రవి కుటుంబ సభ్యులు అంతా కూడా ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామాల్లోనూ సంచరిస్తూ ప్రచారాన్ని జోరు పెంచుకుంటూ అన్న అయినటువంటి బీటెక్ రవిని పులివెందుల అసెంబ్లీకి పంపించాలి అని, తెలుగుదేశం పార్టీ తరఫున బీటెక్ రవికి ఓటు వేయాలి అని అభ్యర్థిస్తున్నారు బీటెక్ రవి కుటుంబ సభ్యులు. ఒకవైపు ప్రచార యుద్ధం బీటెక్ రవిది, మరొక వైపు మాటల యుద్ధం వెరసి బీటెక్ రవి టార్గెట్, అటు తర్వాత చెల్లెల మాటల యుద్ధ టార్గెట్ వచ్చేసి అవినాష్ రెడ్డిలు జగన్మోహన్ రెడ్డిల మీదనే ఉన్నట్లు ఉంది. ఈ పులివెందుల ప్రజానీకం ఎటువైపు మొగ్గు చూపుతారో, ఎటువైపు ఓటు వేస్తారో వేచి చూడాల్సిన అంశం అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.